Right Prakash Reddy గారు, నిన్న రెండోసారి గత వారం రోజుల్లో రెండోసారి మీ నమస్తే సార్, మీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి ఉన్న కిషన్ రెడ్డి బీఆర్ఎస్ బీజేపీ పొత్తు ప్రసక్తే లేదు, ఒకవేళ ఆ తరహా వ్యాఖ్యలు ఎవరైనా చేసినా ప్రచారం చేసినా చంప చెల్లుమని మేళ కొట్టండి అంటూ, అంటే ఆయన స్వభావానికి వ్యతిరేకంగా ఫస్ట్ టైం మాట్లాడారు.
నమస్తే అండి.
ఆ స్థాయిలో ఎప్పుడు కిషన్ రెడ్డి మాట్లాడరు. అంటే అసలు ఏం జరుగుతోంది? ఖచ్చితంగా మీ రెండు కలుస్తాయని ఒక ప్రచారం ఒకవైపు నుంచి కరాఖండిగా రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి చెప్పారు. అలాగే మీ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ కూడా మొన్న ఒక ప్రకటన చేశారు. ఏం జరగబోతుంది సార్?
ముందు పెద్దలందరికీ నమస్కారం.
నమస్తే సార్.
సతీష్ గారు, ఆ కిషన్ రెడ్డి గారు తన సహజ స్వభావ సహజ సహజ స్వభావానికి విరుద్ధంగా అటువంటి మాట మాట్లాడినంటే సమస్య ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
ఓకే.
గత శాసనసభ ఎన్నిక రెండు వేల పద్దెనిమిది శాసన ఇరవై మూడు శాసనసభ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఇదే ప్రచారాన్ని చేసింది. అంటే బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే, కవితను ఎందుకు అరెస్ట్ చేయలే, అరెస్ట్ చేయకపోవడానికి కారణం బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే. కాబట్టి అంటే బీఆర్ఎస్ వ్యతిరేకత ఉంది అని వాళ్ళకి అర్థమైనప్పుడు బీఆర్ఎస్ వ్యతిరేక ఓట్లను బీజేపీకి వైపు పోకుండా మాకే రావాలి, మేమే గెలవాలి అనేటువంటి ఒక తప్పుడు ప్రచారాన్ని, అబద్ధ ప్రచారాన్ని తెలంగాణ రాష్ట్రంలో వ్యాపింపజేసిండ్రు. దాని ఫలితంగా ఏంటంటే బీజేపీకి కాంగ్రెస్ అంటే రావాల్సిన సానుభూతి, బీజేపీ సానుభూతి పరులు, బీజేపీ అభిమానులు కూడా అదే బీఆర్ఎస్ లో కొట్టాలంటే ఈసారి కాంగ్రెస్ కి వేయాలి, బీజేపీకి ఆ స్థాయి లేదు, బీజేపీ బీఆర్ఎస్ కలుస్తుందట, కలిస్తే మళ్ళీ మేము అనుకున్న లక్ష్యం ఏదైతుందో బీఆర్ఎస్ వ్యతిరేకత మళ్ళీ ఇది చెల్లదు, కాబట్టి బీఆర్ఎస్ వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీకే ఓటేయాలనేటువంటి ఒక పరిస్థితిని తీసుకొచ్చి పెట్టారు. దాని పర్యవసానంగా ఆ ఫలితాలు ఆ విధంగా వచ్చినాయి. ఇప్పుడు కూడా చాలా స్పష్టంగా దేశ రాజకీయాలలో బీజేపీని వ్యతిరేకించి కాంగ్రెస్ పార్టీ నిలబడలేదు కాబట్టి, జాతీయ రాజకీయాలలో రాహుల్ గాంధీ వర్సెస్ మోడీని నిలబెట్టలేరు కాబట్టి, కాంగ్రెస్ పార్టీ వర్సెస్ బీజేపీ నిలబెట్టలేరు కాబట్టి, మరొకసారి ప్రత్యేకమైన పరిస్థితి ఏంటంటే ఏదో దేశంలో నెహ్రూ గారి తర్వాత అనుకుంటా, నెహ్రూ గారు ఉన్నప్పుడు మనం పుట్ట కూడా పుట్టలేదు, కానీ నెహ్రూ గారి తర్వాత ఏదో దేశ రాజకీయాల పరిస్థితి ఏంటంటే ఏ పార్టీ గెలుస్తుందని చర్చ జరగట్లే. బీజేపీకి ఎన్ని సీట్లు వస్తాయి, మూడు వందలు వస్తాయా, మూడు వందల యాభై వస్తాయా, నాలుగు వందలు వస్తాయా, ఈ చర్చ జరుగుతున్న ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో ఇక ఈ ఎన్నికలకు మాకు గెలవలేమనే పరిస్థితి వచ్చినప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కనీసం దింపుడుగాల మాషగా నాలుగు సీట్లు మూడు సీట్లు గెలవటం కోసమని కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఎత్తుగడ, అదే సందర్భంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న రాజకీయ ఎత్తుగడ, అదే సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు రేపొద్దున కాంగ్రెస్ పార్టీకి పోవాలనుకున్నటువంటి టిఆర్ఎస్ లో ఉన్న కొంతమంది కాంగ్రెస్ అంటే టిఆర్ఎస్ లో ఉన్న కాంగ్రెస్ కోవట్లు ఇద్దరు కలిసి చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారం.
ఓకే. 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 అంటే అంటే ప్రకాష్ రెడ్డి గారు, ఓకే, అంటే ప్రకాష్ రెడ్డి గారు ఇది కేవలం ఇది కేవలం కాంగ్రెస్ ఎత్తుగడైనా బీఆర్ఎస్ ఎత్తుగడ కాదా?
నేను నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, బీఆర్ కాంగ్రెస్ ఎత్తుగడ, కాంగ్రెస్ పార్టీ కోవర్ట్లు ఎవరైతే బీఆర్ఎస్ పార్టీలు ఉన్నారో రేపు రేపు కాంగ్రెస్ పార్టీకి పోవాలనుకుంటున్నారో వాళ్ళు ఆ కాంగ్రెస్ పార్టీ ఆడిస్తున్న నాటకంలో వాళ్ళు ఇటువంటి ప్రకటనలు చేస్తున్నారండి.
Okay.
చాలా స్పష్టంగా నేను పేర్లు చెప్పదలుచుకోలేదు, కానీ రేపు పొద్దున వాళ్ళు అయిపోయినాక కాంగ్రెస్ పార్టీలోకి పోతారు.
Okay.
అటువంటి వ్యక్తులు చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారం అది.
Okay.
అది బీఆర్ఎస్ పార్టీకి మాకు ఎటువంటి చర్చ లేదు, సంబంధం లేదు, ఎన్నికల పోటీ కలిసి పోటీ చేసే ప్రసక్తే లేదు, రాబోయే రోజుల్లో కలిసి పనిచేసే అవకాశం కూడా లేదండి, కలిసి పనిచేసే అవకాశం కూడా లేదు.
Okay. Prakash Reddy గారు, మీరు ఖండిస్తున్నంత కరాఖండిగా మీరు ఖండిస్తున్నంత కరాఖండిగా బీఆర్ఎస్ నేతలు దీన్ని ఖండించటం లేదు, ఏం మాట్లాడటం లేదు.
ఎస్ సార్
అందుకే ఏదో జరుగుతుందన్న అనుమానం తెలంగాణ ప్రజల్లో ఉంది, పొలిటికల్ సర్కిల్స్లో ఉంది, మాలాంటి మీడియా వర్గాల్లో కూడా ఉంది. రైట్ రైట్ ప్రకాష్ రెడ్డి గారు, ప్రకాష్ రెడ్డి గారు కిషన్ ప్రకాష్ రెడ్డి గారు కిషన్ రెడ్డి
మీకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా పోరాటం చేస్తున్నటువంటి కాంగ్రెస్ ను రకంగా చూస్తున్నారు.
సార్ సార్ సతీష్ గారు,
ఖండించినా ప్రకాష్ రెడ్డి ఖండించినా రెండు పార్టీల మధ్య రాస ఒప్పందం ఉన్నదన్నది మేము చెప్పినంత మాత్రాన కాదు, చాలా ఉదాహరణలు ఉన్నాయి, ప్రజలు కూడా అవి చూశారు, నమ్మారు.
అమ్మాయి తల్లి ఉన్నది, తల్లి ఉన్నది, చనిపోయింది, ఎస్సీ మాదిగా.
ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రేమ కొనసాగుతుంది, ఖండించినంత మాత్రాన లేదు అని అనలేము. ఇప్పుడు వాళ్ళకి సపోర్ట్గా ఉన్నారు కాబట్టి ఇక్కడ ఒకలా వ్యవహరిస్తున్నారు కొన్ని కేసుల విషయంలో, అలాగే ఎవరైతే వాళ్ళకి అపోనెంట్స్గా ఉన్నారో, ఎవరైతే వాళ్ళతో డిఫర్ అవుతున్నారో వాళ్ళ విషయంలో ఒకలా వ్యవహరిస్తున్నారు. ప్రజలు చూస్తున్నారు కదా అంటున్నారు కైలాష్ నాథ్ గారు.
నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను సార్ కాంగ్రెస్ నాయకులకి, అబద్ధాలు చెప్పి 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 ఏదో ఒక రోజున మీరు మీ మీ బతుకుల రోడ్డు మీద తెచ్చుకుంటారని మాత్రం చెప్పదలుచుకున్నా ఒకటి. రెండో పాయింట్ ఏంటంటే, మరి కాంగ్రెస్ బీజేపీ బీఆర్ఎస్ బీజేపీకి సంబంధం ఉంది, ఓకే, వాళ్ళు చెప్తున్నారు E D case, B D case, C D case అని. మన నళిని చిదంబరం కేసు బీజేపీకి చిదంబరంకి సంబంధాలు ఉన్నాయా? చిదంబరం బీజేపీ కలిసి పనిచేస్తున్నాయా? నళిని చిదంబరం ఎందుకు అరెస్ట్ చేయలేకపోయింది కేంద్ర ఈడీ అనేది సుప్రీంకోర్టు న్యాయస్థానంలో లేదా? అంటే ఎందుకు అబద్ధాలను ఇంత పచ్చిగా బూతులు మాట్లాడినట్టుగా మాట్లాడతారు అబద్ధాలు అనేది నా అభిప్రాయం అండి. నెంబర్ త్రీ, నేనే చాలా చాలా
ప్రకాష్ రెడ్డి అన్న, ప్రకాష్ రెడ్డి అన్న ఒక సూటి
కైలాష్ గారు
స్పష్టంగా
ప్రశ్న,
ఒక్క నిమిషం, ఒక్కొక్క ఒక్కొక్కరుగా మాట్లాడదాం సార్, ఒక్క నిమిషం.
చెప్పదలుచుకున్నాను. నెంబర్ త్రీ, ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే ప్లీజ్ ఆగండి ఆగండి, దుకాణ కాంగ్రెస్ దుకాణం బంద్ అవుతుంది కాబట్టి, దేశంలో కాంగ్రెస్ దుకాణం బంద్ అవుతుంది కాబట్టి,
నేను వారికి ఒక ప్రశ్న.
ఓకే.
ఆ దుకాణానికి తాళాలు ఎవరు తీయలేరు కాబట్టి, ఆ దుకాణాలు నడపలేరు కాబట్టి ఇటువంటి తప్పుడు ప్రచారం చేస్తారని అంటున్నాను. ఎందుకంటే కాంగ్రెస్ దుకాణం దేశంలో బంద్ అయిపోయింది. రాహుల్ గాంధీ అనేటువంటి ఒక అసమర్థ నాయకుడు ఈ దేశానికి పనికిరాడని ఈ దేశంలో ప్రజలు నమ్మలేదు, ఈ దేశ ప్రజలు ఎప్పుడు నమ్మలేదు. కాబట్టి ఇక ఈ దుకాణం బంద్ అయిపోయే దుకాణాన్ని ఇక వాళ్ళు నడపలేరు కాబట్టి ఇటువంటి ప్రేలాపాలు మాట్లాడతారు తెలంగాణ రాష్ట్రంలో. నేను అందుకోసం తెలంగాణ ప్రత్యేక పరిస్థితులలో రాహుల్ గాంధీ రాష్ట్రాన్ని రక్షించి ఈ దేశాల్లో నలభై సీట్లు కూడా దాటలేనటువంటి ఒక అసమర్థ జాతీయ నాయకత్వం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, నూట ఇరవై ఐదు నూట ముప్పై సంవత్సరాల చరిత్ర చెప్పుకుంటున్నటువంటి ఒక ముసలి ఇక ఇక సావడానికి సిద్ధంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అంటున్నా నేను పదాలు. ఎందుకంటే దుకాణాలు అనేటువంటి తప్పుడు భాష మాట్లాడుతున్నప్పుడు టీవీ ముందల నేను కూడా మాట్లాడగలుగుతాను కాబట్టి ఇక సావు దగ్గర కాంగ్రెస్ పార్టీ, ఇక ఈ దేశ చరిత్రలో అది చరిత్రగా మిగిలిపోయే కాంగ్రెస్ పార్టీని ఎవరూ బతికించలేరు.
ఓకే. ఓకే.
అయితే ఈ తాత్కాలికంగా అప్పుడప్పుడు ఏంటంటే భయప కొంచెం సైకలాజికల్ గా భయపెట్టి ఆ ఇగో వచ్చేస్తుంది బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే అనేటువంటి తప్పుడు ప్రచారాన్ని ప్రజలకు చేసే ప్రయత్నం చేస్తున్నారు. నిజాలు ప్రజలకు అర్థమైన రోజున వీళ్ళను ఉరికి చురికించి పంపిస్తారండి.
Okay
ఈ పదాన్ని ఉపయోగిస్తున్నా.
okay
ఇటువంటి అబద్ధాలు మాట్లాడే వాళ్లకు
సార్
Kailash Nath గారు
ప్రజలు సరైన సమాధానం
సతీష్ గారు.
కైలాష్ నాథ గారు
సరైన సమాధానం చెప్తారు. ఉరికి చిరికిచ్చి పొలిమేర దాటించేదాకా.
ప్రకాష్ రెడ్డి గారు ప్రకాష్ రెడ్డి గారు ఓకే, పార్టీల వాదనలు, సైకలాజికల్ గేమ్, కాంగ్రెస్ ఈ తరహా ఆరోపణలు ఇవన్నీ ఒక్క నిమిషం పక్కన పెడదాం. అంటే ఈ మధ్యకాలంలో ఇప్పుడు జాతీయ స్థాయిలో వాతావరణం ఎలా ఉన్నా తెలంగాణలో మాత్రం కాంగ్రెస్ పార్టీ మెజార్టీ ఎంపీ స్థానాలు గెలుచుకున్న వాతావరణం ఉందని ఈ మధ్యన వస్తున్న దాదాపు మెజార్టీ సర్వేలు సూచిస్తున్న అంశం ఒకటి కనిపిస్తోంది.
సార్ నేను సతీష్ గారు, నేను ఒక మాట చెప్తా. దేశంలో నల్ల చట్టాలు నల్ల చట్టాలని కాంగ్రెస్ పార్టీ చేస్తుంటే ఒక దుర్మార్గపు ప్రచారం, ఒక నీచ ప్రచారం అంటున్నా నేను.
ఓకే.
మరి మీ నల్ల చట్టాలు ఒక తెలంగాణ కోసం చేసిందా బీజేపీ కేంద్ర ప్రభుత్వం? మధ్యప్రదేశ్ కోసం చేయలేదా? రాజస్థాన్ కోసం చేయలేదా? పంజాబ్ కోసం చేయలేదా? మరి పంజాబ్ ఎందుకో కాంగ్రెస్ పార్టీ కొట్టుకపోయింది, అడ్రస్ లేకుండా కొట్టుకపోయింది. పదిహేను ఏళ్ళు పరిపాలించిన దుకాణం బంద్ అయిపోయింది కదా కర్ణాటక పంజాబ్ లో. ఢిల్లీలో అయితే అసలు అడ్రస్సే లేదు కదా, ఆ దుకాణం బంద్ అయిపోయింది కదా. అంటే నల్ల చట్టాల పేరు మీద తెలంగాణలో డ్రామా ఆడుతుంది తప్పిస్తే ఢిల్లీలో ఏ రాష్ట్రంలో నల్ల చట్టాలు అని అంటలేరు దాన్ని.
ఓకే.
అవి నల్ల చట్టాలుగా ఏ రాష్ట్రం గుర్తించలేదు. కాబట్టి ఛత్తీస్గఢ్ లాంటి రాష్ట్రంలో, మధ్యప్రదేశ్ లాంటి రాష్ట్రంలో, రాజస్థాన్ లాంటి రాష్ట్రంలో ప్రజల మీడియా, సోషల్ మీడియాల లేకపోతే సెఫాలజిస్టుల అంచనాలకు విరుద్ధంగా Chhattisgarh లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది.
Okay
కాబట్టి నల్ల చట్టాలు అనేటువంటి పదం ఉపయోగిస్తున్నప్పుడే వాళ్ళు reconcile చేసుకోవాలి.
okay right right
ఇంకా మా తాతలు నేతలు తాగిన మా మూతులు వాసన చూడని చెప్పి, మా తాతల కాలంలో మేము నేతులు తాగిన మేము వాసన చూడని చెప్పి మాట్లాడాలు ఇంకా ప్రజలు నమ్మట్లేదండి.
okay okay okay
ఆ ప్రజలు అయిపోయింది, ఆ చరిత్ర అయిపోయింది, ఆ మా వాసన అయిపోయింది.
okay okay.
త్యాగాలు అందరూ చేసినారు ఈ దేశ.